వైసీపీ ప్రభుత్వం ఇంటికి వెళ్తే తప్ప రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడదు అని అంటున్నారు TDP విశాఖ పార్లమెంట్ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు. రాష్ట్రాన్ని నిలువు దోపిడీ చేయడానికే వైసీపీ అధికారంలో వచ్చింది. జగన్ తాడేపల్లికి పరిమితమై రాష్ట్ర పరిపాలన గాలికి వదిలేశారు. ప్రజలను జగన్ మభ్యపెట్టి మరలా అధికారంలోకి రావాలని చూస్తున్నారు.
చేస్తారండి మీరు వాళ్ళతో చర్చించాలి కదా, వాళ్ళ డిమాండ్స్ ఏమున్నాయో మాట్లాడాలి కదా. చర్చించడానికి ఎవరు కూడా రావట్లేదు. ఇంకోటి మీరు అందరూ కూడా గమనించాలి, సమాజం గమనించాలి, ప్రజలు గమనించాలి. ఇక్కడ ఎందుకంటే ఇదివరకు ఎవరి స్థాయిలో ఆ మినిస్టర్ ఎమ్మెల్యే వెళ్ళి మాట్లాడుతుండేవారు. కానీ ఈరోజు ఏమిటంటే ఎవరు మాట్లాడడానికి లేదు. మాట్లాడితే ఆ దుష్ట సిస్టమ్ లాగా వైసీపీ ఆ సజ్జల రామకృష్ణారెడ్డి అంటే సకల శాఖామాచి ఆయన, లేకపోతే విజయసాయిరెడ్డి, లేకపోతే సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వీళ్ళు తప్ప ఎవరైనా మాట్లాడడానికి ఉందా? అందుకే ఈరోజు ఏ మంత్రులు కూడా ముందుకు రావట్లే. ఎందుకంటే అధికారం అంతా కూడా వీళ్ళు మాట్లాడితే అధికారం వికేంద్రీకరణ అంటారు, కానీ అధికారం అంతా కూడా తాడేపల్లి ప్యాలెస్లోనే కేంద్రీకృతమై ఉంది. మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు నిర్వీర్యం చేసి ఇష్టానుసారం చేస్తున్నారు. కనుకనే సోదరులారా, వీళ్ళకి రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తే తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడదు. అలాగే మేము చెప్తున్నాం, ఏదైతే విఎంఆర్డిఏ మాస్టర్ ప్లాన్ లో మీరు మార్పులు చేసుకొచ్చారో ఇది ఒక్క మచ్చు తునక. ఏది ఈ రామానాయుడు ఫుల్ ఫోటో స్టూడియో సంబంధించిన భూములు వీళ్ళు అనేక జోన్లు వీళ్ళు ఇష్టానుసారం మార్చి కొన్ని జోన్స్ లో గ్రీన్ జోన్లు పెట్టారు ఆ రైతుల దగ్గర నుంచి తక్కువ డబ్బులు కొట్టడానికి. ఇంకో దగ్గర రోడ్లు ఇష్టానుసారం పెంచేశారు మాస్టర్ ప్లాన్ లో ఆ టీడీఆర్లు కొట్టడానికి కోసం. ఇంకో దగ్గర వాళ్ళ లేఅవుట్లకు అనుకూలంగా రోడ్లు వేసుకున్నారు. ఇలాగా అనేక అవకతవకలు ఈరోజు ఈ రాష్ట్రంలో చేశారు. కనుకనే వీళ్ళకి రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. టీడీఆర్లు ఎవరైతే అక్రమంగా పొందారో వాళ్ళందరూ కూడా రేపు జైలుకు పోవడం ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం. ఫస్ట్ చెప్తానండి మీకు, హైవే మాస్టర్ ప్లాన్లో ఎక్కడైతే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో, వైసీపీ నాయకుల యొక్క స్థలాలు ఉన్నాయో వాటికి మాత్రమే జోన్ల కింద అంటే టీడీఆర్లు వచ్చేటట్టుగా నోటిఫికేషన్ ఇచ్చి వాటికే టీడీఆర్ ఇస్తారు. మీరు ఉదాహరణకి చెప్పాలంటే మాస్టర్ ప్లాన్ సంబంధించి అటు అనకాపల్లి నుంచి వయా గాజువాక, మద్దులపాలెం, ఆనందపురం వరకు వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతే ఉందో అది 200 అడుగుల రోడ్డు కింద, 250 అడుగులకి 60 అడుగుల రోడ్ల కింద ఉంది మాస్టర్ ప్లాన్లో. కానీ ఆ రోడ్డు అంతా ఇవ్వట్లే టీడీఆర్. కొన్ని జోన్స్ మాత్రం ఎక్కడైతే కొన్ని కొన్ని వీళ్ళకి అనుకూలంగా ఉందో వైసీపీ నాయకులకి ఆ ఏరియాను మాత్రం డిక్లేర్ చేసి ఇస్తున్నారు. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఇప్పుడు మనకి స్టీల్ మన కాంప్లెక్స్ దగ్గర నుంచి తీసుకొచ్చి అలాగా మధ్యలో మనకి సిరిపురం జంక్షన్ వరకు, సిరిపురం జంక్షన్ నుంచి ఆ బీచ్ వరకు వెళ్ళేటువంటి రోడ్డు ఈలో 200 అడుగులు అంతా డిక్లేర్ చేశారు. అక్కడ సాధ్యపడుతుందా ఒకసారి చెప్పండి. పెద్ద పెద్ద 5 అంతస్తులు 6 అంతస్తులు బిల్డింగ్లు ఉన్న దగ్గర మీరు 200 250 అడుగులు మీరు మాస్టర్ ప్లాన్లో పెట్టేసి వైసీపీ నాయకులకు అనుకూలంగా మీరు టీడీఆర్లు ఇచ్చారు. సిబిసిఎన్సీకి ఎలాగ ఇచ్చారు టీడీఆర్లు? అసలు ఆ రోడ్డు ఎక్స్టెన్షన్ సాధ్యపడుతుందా? ఇది పెద్ద స్కామ్. ఇది ఒక రోడ్డు. ఇంకొకటి మీకు జోన్ కన్వర్షన్. ఈరోజు రామానాయుడు ఫోటో స్టూడియోకి సంబంధించి అది సినిమా ఆటోగ్రాఫిక్ జోన్కి సంబంధించినటువంటిది. అంటే అక్కడ సినీ ఇండస్ట్రీకి సంబంధించి స్టూడియోస్ పెట్టుకోవచ్చు, లేకపోతే అందులో పనిచేస్తున్నటువంటి వారికి కొంతమందికి ఒక మూలన ఎక్కడో వాళ్ళ క్వార్టర్స్ నిర్మాణం చేసుకోవచ్చు, టెక్నీషియన్స్ కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయడానికి అక్కడ సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేయడానికి ఇచ్చినటువంటిది. ఈరోజు ఏం చేశారు, జనరల్ జోన్ కింద కన్వర్ట్ చేసి వాళ్ళు లేఅవుట్లు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇలాగ అలాగే విజయసాయి రెడ్డి గారు వైసీపీ నాయకులకు సంబంధించినటువంటి స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ స్థలాల గుండా వీళ్ళు 100 అడుగులు 150 అడుగులు వేస్తున్నారు. దేనికోసం? ఆ వాల్యూ క్రియేట్ చేసుకోవడానికి కోసం. కనుక ఇలాంటి స్కామ్లు చాలా ఉన్నాయి. ఎక్కడైతే డబ్బులు అవసరం ఉందో ఆ డబ్బులు కొట్టడానికి కోసం ఈ కొన్ని ల్యాండ్స్ గుండా పెట్టి టీడీఆర్ కొడుతున్నారు. ఉదాహరణకి సిబిసిఎన్సే మీకు క్లాసికల్ ఎగ్జాంపుల్. జోన్ కన్వర్షన్కి వస్తే మీకు రామానాయుడు ఫోటో స్టూడియో వస్తుంది. అలాగే వీళ్ళు నిర్మాణానికి డబ్బులు కావాల్సినప్పుడల్లా కూడా టీడీఆర్లు తీసుకొస్తారు. అలాగే ల్యాండ్లు కొట్టేసేటప్పటికి ఏం చేస్తారు, కొన్నింటి జోన్స్ని వ్యాస్ట్ ఏరియాస్ని గ్రీన్ పార్క్ కింద, గ్రీన్ జోన్ కింద పెడుతున్నారు. వ్యాస్ట్ ఏరియాని ఎక్కడైనా కొంచెం మీకు చెప్పాలంటే మురసల్లో మనకి మేఘ అక్కడ.